లోక్సభ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ తెలిపారు. ఎల్లుండి నుంచి home voting ప్రారంభిస్తామని తెలిపారు.
In every constituency, others have in some places recognized political parties.
హైదరాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో Vikas Raj మాట్లాడారు. పోలింగ్ కోసం నూట యాభై ఐదు కంపెనీల కేంద్ర బలగాలు రానున్నాయని వెల్లడించారు.
Total overall numbers మనం ఒకసారి చూస్తే
ఈ నెల ఆరు వరకు ఈవీఎంలు సిద్ధంగా ఉంచుతామన్నారు.
మనకు fourteen hundred and eighty eight nominations వచ్చాయి.
లోక్సభ ఎన్నికల్లో రెండు వందల ఎనభై ఐదు మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీలో ఉన్నారని తెలిపారు. ఆదిలాబాద్లో ఒకే ఈవీఎం సరిపోతుందని, తొమ్మిది లోక్సభ స్థానాల్లో రెండు ఈవీఎంలను ఉపయోగించనున్నట్లు వెల్లడించారు.
ఈ ఫోర్టీన్ ఎయిటీ ఎయిట్ నామినేషన్స్లో
హైదరాబాద్లో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు పోలింగ్ బూత్లు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
eight hundred and ninety three candidates ఉండే, అంటే ఈ ఇది during the period of nomination.
రాష్ట్రంలో అత్యధికంగా Secunderabad నుంచి నలభై ఐదు మంది బరిలో ఉన్నట్లు వెల్లడించారు.
ఇందులో నుంచి four hundred and twenty eight papers reject అయినాయి, which is basically two hundred and sixty eight candidates.
అన్ని చోట్ల ఓటర్ల స్లిప్పులు పంపిణీ జరుగుతుందని తెలిపారు.
So balance six twenty five were validly nominated. అందులో నుంచి ఒక వంద మంది హండ్రెడ్ క్యాండిడేట్స్ విడ్రూ. సో దాని తర్వాత five hundred and twenty five candidates ఇప్పుడు కంటెస్ట్లో ఉన్నారు. దీన్ని బట్టి మన రిక్వైర్మెంట్ మీకు తెలుసు, ఒక బ్యాలెట్ యూనిట్లో మ్యాక్సిమం పదిహేను మందిని పెట్టచ్చు. పదిహేను మంది ప్లస్ ఒక నోటా ఉంటుంది, అందుకనే టోటల్ పదిహారు పదిహారు పదహారు దాంట్లో బటన్స్ ఉంటాయి. అందుకనే మ్యాక్సిమం పదిహేను మందిని ఒక బ్యాలెట్ యూనిట్స్లో పెట్టచ్చు. ఇప్పుడు పదిహేను కంటే ఎక్కువ ఉంటే సెకండ్ బ్యాలెట్ వస్తాయి. అట్లాగే థర్టీ వన్ కంటే ఎక్కువ క్యాండిడేట్స్ ఉంటే ఒక థర్డ్ బ్యాలెట్ యూనిట్ కూడా వస్తుంది. సో మనకు మ్యాక్సిమం త్రీ బ్యాలెట్ యూనిట్స్ అవసరం పడే సెవెన్ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. సెవెన్ కాన్స్టిట్యుయెన్సీలో మూడు బ్యాలెట్ యూనిట్స్ అవసరం పడతాయి. ఒక నైన్ కాన్స్టిట్యుయెన్సీస్, తొమ్మిది కాన్స్టిట్యుయెన్సీస్లో రెండు బ్యాలెట్స్ ఉపయోగపడతాయి ప్రతి పోలింగ్ స్టేషన్లో. And one only Adilabad is having one ballot ballot unit being used. అందులో ఇంతకుముందు నేను చెప్పినట్టు పన్నెండు మంది క్యాండిడేట్స్ ఉన్నారు. దీనివల్ల మన రిక్వైర్మెంట్ ఆఫ్ బ్యాలెట్ యూనిట్స్ పెరిగింది. అంతకుముందు మనం ఎంత పెట్టామో దానికంటే కొన్ని ఎక్స్ట్రా అవసరం పడింది మనకు. So one lakh five thousand సుమారు బ్యాలెట్ యూనిట్స్ మనకు including twenty five percent reserve మనకు అవసరం పడతాయని మనం ఇంకా thirty five thousand additional ballot units E C I వారికి చెప్పి తెప్పించాం. ఆల్రెడీ ఈరోజు కొంతవరకు నిన్న రాత్రి బ్యాలెన్స్ ఈరోజు కాన్స్టిట్యుయెన్సీస్కి వెళ్ళిపోతాయి. తర్వాత దానికి మళ్ళీ అడిషనల్ ఎఫ్ఎల్సి చేసి ర్యాండమైజేషన్ చేసి దాని తర్వాత కమిషనింగ్కి పోతాయి. అది ఆ ప్రాసెస్ ఇప్పుడు నడుస్తుంది. ఆల్రెడీ అబ్జర్వర్స్ ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నారు, అందుకనే వాళ్ళ ఆధ్వర్యంలో అఫ్ కోర్స్ డిఓస్ ఉంటారు, రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళు చేస్తారు.